మీరు రాజకీయాలు ఉన్న సినిమా రంగంలో ఉన్నా కూడా కల్మషం లేనటువంటి వ్యక్తి అని నేను భావిస్తాను ఎవరిని పల్లెత్తు మాట అనరు ఇంట్లో అనరు అనుకుంటూ బయట అన్నారు అనుకుంటాను పార్టీ పెట్టినప్పుడు కూడా ఎవరన్నా అక్కడక్కడ రాజకీయంగా అన్నా కానీ మీరు వ్యక్తిగతంగా అందరూ గౌరవిస్తారు ఈరోజు ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా నేను అది ముందుగా ముందస్తుగా చూసింది మీలో కిషన్ రెడ్డి గారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా చెప్తున్నాను అసెంబ్లీలోకి నేను అడుగు పెట్టినప్పుడు నేను కొత్త వాళ్ళని నా వెనకాల ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా చేసి రెండోసారి ఎమ్మెల్యేగా ఉన్న కిషన్ రెడ్డి గారు నా పక్క సీట్లో ఉండేవారు ఇటు పక్క ఇంకొకళ్ళు జయప్రకాష్ నారాయణ గారు ఆయన ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారు పక్క ఏమో వైఎస్ఆర్ గారు అందరూ వీళ్ళందరూ మాట్లాడుతుంటే వీళ్ళందరూ రాజకీయ వద్దండరు మాట్లాడుతుంటే అందరూ చూస్తుండేవాడిని అక్కడ నాకు వచ్చిన షాక్ ఏంటంటే ఫస్ట్ ఒకళ్ళు ఒకళ్ళు దుయ్యబెట్టుకుంటూ తిట్టుకుంటూ అసలు దుర్భాషలు ఆడుకుంటూ కొట్లాడుకునే పరిస్థితి వస్తూ ఈ ఫినిష్ అయిపోయింది ఇంకా ఒకళ్ళొకరు మాట్లాడుకోరు ఇంకా వీళ్ళు దీర్ఘకాల శత్రువులు వీళ్ళు ఇంకా అనే ఫీలింగ్ వచ్చింది ఇలా ఉంటుందా అనేది బట్ దానికి విరుద్ధంగా నేను అసెంబ్లీ అయిపోగానే నడిచి వెళ్తుంటే ఎవరైతే ఇద్దరు తిట్టుకున్నారో ఒకరొకరు దూషి దూషించుకున్నారో వాళ్ళు భుజమే చేస్తుంది ఏంది భయ్యా నువ్వు అలా అన్నా నువ్వు అనలేదు వయ్యా అరే మళ్ళీ నాయకుడు చూస్తున్నారు అనబొతే బాగుందని అంటున్నాడు నాకు షాక్తోన్నాను చాలా ఆశ్చర్యపోయేవాడిని ఇది ఇలా ఉంటుందా మీ సినిమా ఫీల్డ్ కంటే ఎక్కువ నటులు ఉంటారు మీ సినిమా ఫీల్డ్ కంటే ఎక్కువ నటులు రాజకీయాలు అంటారేమో అలా అనిపిస్తుంది నాకు అక్కడ అలాంటి పరిస్థితుల్లో ఒక నిర్బంధతోటి ఇష్యూ బేస్డ్గా మాట్లాడుతూ తను అనుకున్న నిర్దిష్టంగా చెప్పగలిగేటటువంటి నాయకుల్లో మిమ్మల్ని అబ్జర్వ్ చేశారు మీరు ఎక్కడ ఎవరిని దుర్భాషలాట నేను చూడలేదు ఎవరిని పౌరుషుగా మాట్లాడటం చూడలేదు ఎవరిని ఎద్దేవా చేయడం రెడిక్యూల్ చేయడం నేను చూడలేదు మీరు ఎంతసేపు ఇష్యూ బేస్డ్లో మాట్లాడేవాళ్ళు స్ట్రాంగ్ వాయిస్ చేసుకుని మీరు అనుకున్నది అది ఎంత కరెక్టు ఎలా అన్యాయం జరుగుతుంది అని ఆ ప్రజలకి మద్దతుగా ప్రజల తరపున నిలబడి మాట్లాడిన నాయకుడు కానీ మిమ్మల్ని చూశారు నేను ఇప్పటికీ అలాగనే ఉన్నాను అవును మా పార్టీలో ఉన్న కొంత వాళ్ళు కానీ బయట ఉన్నటువంటి వాళ్ళు కానీ కొంత మీడియా విలేకరులు కానీ నువ్వు ఆ రకంగా మెత్తగుంటే లాభం లేదు ఇప్పుడు రాజకీయాలలో నువ్వు కూడా పరిష్ంగా మాట్లాడాలి వ్యక్తులను చాలా గట్టిగా మాట్లాడాలి అంటారు కానీ నేను అదే అంటాను నేను ఇప్పుడు మారలేను నాకు అవసరం కూడా లేదు నేను ఇలానే ఉంటాను నేను గతంలో ఏ రకమైనటువంటి వాజ్పేయి గారు లాల్కృష్ణ అద్వాణి గారు మా తెలంగాణలో మా వీ రామారావు గారు వెంకయ్యనాయుడు గారు దత్తాత్రేయ ఇదంతా నాకు వాళ్ళు నేను చిన్నగా ఉన్నప్పుడు నా చేయి పట్టుకొని నడిపారు వాళ్ళు కాబట్టి నేను ఏ రోజు కూడా చిన్న పొరపాటు చేయకూడదు దాంట్లో ఉన్నాను నేను ఎప్పుడైనా రాస్తారోకో చేసేవాళ్ళం రాస్తారోకే మాకు వీర్రామారావు గారిని సిక్కింగ్ గవర్నర్ ఉండే ఎమ్మెల్సీ ఆయన వెంటనే ఫోన్ చేసేవాడు నువ్వు ఎక్కడైనా పోతున్నప్పుడు రాస్తారో రాస్తారోకో చేస్తే ఒక రెండు మూడు గంటలు ట్రాఫిక్ జామ్ అయితే నీకు ఎంత బాధ అవుతుంది కాబట్టి నువ్వు రాజకీయ నాయకుడు అయినంత మాత్రమైనా రోడ్డు ఆపేసి ప్రజలను ఇబ్బంది పెడితే ప్రజలకు మేలు చేయాలనుకుంటున్నావా ప్రజలు ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావా ఈ రకంగా ప్రశ్నించేవాళ్ళు నేను ఏదైనా ముఖ్యమంత్రులది దిష్టి ముఖబెడితే ముఖ్యమంత్రి తగలబెట్టద్దు కావాలంటే గవర్నమెంట్ తగలబెట్టు వ్యక్తి ఆ చిన్న చిన్న విషయాలు నాకు టాస్టింగ్స్ సార్ సార్ ఈ రోజుల్లో ఎంతమంది ఇలా ఆలోచించే నాయకులు ఉన్నారు ఎంతమంది స్టేట్స్ మెన్లు ఈ రకమైన సలహా తా తర్వాత వచ్చే యంగ్ నాయకులకి సలహా ఇచ్చేవాళ్ళు ఉన్నారు అవన్నీ కరువడిపోతున్నాయి ఇవన్నీ కూడా చరిత్రలో జరిగేవంట అనే స్థితిలాగా ఉంది మీలాంటి వాళ్ళు లేకపోతే కనుక ఈరోజు మనము స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైంది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో మనం అనేక రకాలుగా అభివృద్ధి చేసుకున్నాము ప్రాజెక్టులు కట్టుకున్నాము ముందుకెళ్ళాము కొంత మెరుగైనటువంటి పరిస్థితి వచ్చింది కానీ మన తర్వాత వచ్చినటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి దేశాలు కూడా డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ అయ్యాయి మనం ఇంకా డెవలప్డ్ డెవలపింగ్ డెవలపింగ్ కంట్రీ అభివృద్ధి చెందిన దేశంగా ఎదగలేదు కానీ దురదృష్టం ఏంటంటే మనకు టార్గెట్ పెట్టుకోలేదు ఎప్పటి లోపల మనం లక్ష్యం చేరుకుందాం అనేది ఎక్కడ కూడా పెట్టుకోలేదు ఇంకో డెబ్బై ఐదు సంవత్సరాల ఇట్లా ఉన్నాం అనుకో ఇంకో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఎనకరే తిరిగి చూస్తే మనం డెవలప్ డెవలపింగ్ కంట్రీకి ఎమర్జీ కాం అందుకే ఈ మధ్యలో మన ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము ఒక టార్గెట్ పెట్టుకుంది ఇప్పుడు కమింగ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ప్రపంచంలో అత్యధికమైనటువంటి యూత్ పాపులేషన్ ఇండియాలో ఉంటుంది కాబట్టి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమృత కాలం అంటారు దీన్ని కాబట్టి ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మన యూత్ కానీ ప్రతి ఒక్క ఫీల్డ్ కానీ మనము ఇప్పుడు సినిమా ఫీల్డ్ అందుకు సినిమా ఫీల్డ్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఏ రకంగా ఉండాలి ప్రపంచాన్ని ఏ రకంగా డామినేట్ చేయాలి అగ్రికల్చర్ ఏ రకంగా డామినేట్ చేయాలి ఇండస్ట్రీ ఏ రకంగా డామినేట్ చేయాలి ఎన్జిఓస్ ఏ రకంగా పనిచేయాలి ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా ఉండాలి ఆ రకంగా ఎవరికి వారు నూట నలభై కోట్ల మంది మనం అనుకొని ట్వంటీ ఫార్టీ సెవెన్ లోపల వంద సంవత్సరాల స్వాతంత్ర పండుగ జరుపుకుంటాము ఆ రోజుకు మనం అభివృద్ధి చెందిన దేశాంగా ఎదగాలి ఇంకొక మాట అంటారు ప్రధానమంత్రి గారు అప్పుడు ఏ పార్టీ ఉంటుందో అధికారంలో మనకు అనవసరం అప్పుడు ఎర్రకోట కోట్ల నుంచి ఏ ప్రధానమంత్రి ఏ వ్యక్తి జాతీయ పతాకం ఆవిష్కరిస్తారో మనకు సంబంధం లేదు ఎవరైనా ప్రజలు అనుకుంటారు కానీ ఆ రోజుకు మన దేశం ప్రపంచంలో డెవలప్డ్ కంట్రీ స్థాయికి ఎదిగి మూడు నాలుగు ఐదు వాటిలో మన దేశం ఉండాలి అనేది కానీ ఈరోజు మనం అందరం ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకెళ్తే యూత్ ఏదైతే అంటున్నారో మీరు ఆ యూత్ కూడా మరి వాళ్ళ జీవితం సాఫల్యం చెందినట్టు అవుతుంది ఇప్పుడు డెవలప్డ్ కంట్రీస్లో మన ఆర్థికంగా చూసుకుంటే కనుక ఆర్థిక వ్యవస్థగా మన ఐదో కంట్రీగా డెవలప్ అయింది లార్జెస్ట్ ఎకానమీ ఈ మధ్య కాలంలో ఈ మధ్య సంవత్సరాల్లో ఒక దశాబ్ద కాలం లోపల ఇప్పుడు వచ్చే ఐదు సంవత్సరాల్లో మనం థర్డ్ ప్లేస్ జరుగుతాం ఇప్పుడు యూకే లాంటి మన మనల్ని పరిపాలించి మనం ఆక్రమించుకొని పరిపాలించినటువంటి బ్రిటన్ కూడా వెనుకకి నెట్టేసి ఐదో స్థానానికి వచ్చేసి వచ్చేటువంటి ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా మనం మూడో స్థానంలోకి లార్జెస్ట్ ఎకానమిక్ కంట్రీగా మనం ఎమర్జ్ అవుతాం హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క డెవలప్మెంట్స్ ఈ ఆర్థిక సంస్కరణలు ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా ఆ రోజు ఎంతో దూరం లేదు మీరు చెప్పినట్టుగా మీరు తెలిసి మధ్యలో జీ ట్వంటీ సమావేశాలు నిర్వహించినప్పుడు నేను మీతోటే మాట్లాడాను శ్రీనగర్ శ్రీనగర్ అంటే ఎట్లా ఉండే పరిస్థితి తెలుసు ఈ టూరిజం మినిస్ట్రీకి నాలుగు మీటింగ్లు అవుతాయి ఒక మీటింగ్ అక్కడ పెట్టాలని నిర్ణయించుకున్నప్పుడు ప్రధానమంత్రి అన్నారు సినిమా ఫీల్డ్ మీద చర్చించండి ఎందుకంటే సినిమా ఫీల్డ్ ఎక్కువగా షూటింగ్లు చేసేవాళ్ళు మేము చిన్నగా ఉన్నప్పుడు జమ్మూ కాశ్మీర్ వెళ్ళలేదు వివరం కూడా కానీ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కాశ్మీర్ అందాలను చూశారు సినిమాల కారణంగా ఎవరు పోలేదు అక్కడికి కానీ చూశారు కాబట్టి ఆ సినిమా ఫీల్డ్కి సంబంధించినటువంటి సెషన్ పెట్టాలి మీరని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పి ఆయన ఆదేశించిన తర్వాత ఈ సినిమా ఫీల్డ్కి సంపి అన్ని దేశాలకు సంబంధించినటువంటి ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించాం అప్పుడు మేము మీటింగ్ పెట్టాలంటే పాకిస్తాన్ అన్ని దేశాలకు లెటర్స్ రాసింది చైనా లెటర్స్ రాసింది టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా హెచ్చరించాయి జమ్మూ కాశ్మీర్కి వస్తే కాశ్మీర్ ఇస్ ఎ డిస్ప్యూటెడ్ ప్లేస్ అది కాబట్టి ఎవరు రావద్దు వస్తే మాత్రము ఎవరిని అవుతా మాకు సంబంధం లేదని పాకిస్తాన్ కూడా అందరూ హెచ్చరించారు బట్ ప్రైమ్ మినిస్టర్ చెప్పాడు ఎట్టి పరిస్థితుల్లో మీటింగ్ పెట్టి తేరాల నువ్వు నాకు అనవసరం నీకేం కావాలో నేను అన్ని ఏర్పాటు చేస్తాను ఆ తర్వాత మీతో మాట్లాడి అప్పుడే అనగానే మీరు కాశ్మీరు లోయల్లో కన్యాకుమారి ఇలాంటి సాంగ్స్ ఎన్నో మాకు గుర్తుకొచ్చినాయి అలాంటిది మళ్ళీ మీ మీరు మీ పార్టిసిపేషన్ ఉంటే బాగుంటుంది అనుకున్నప్పుడు ఆ టైంలో నేను రాలేని పరిస్థితిలో రామ్ చరణ్ వస్తే బాగుంటుంది అతను ట్రిపుల్ సినిమా ఆస్కార్ తను మంచి ఆస్కార్ అవార్డు వచ్చింది బాగుంటుంది ప్రధానమంత్రి గారు చెప్పాను అప్పుడు అందరూ ఫారినర్స్ డెలిగేట్స్ అందరూ కూడా ఏ సినిమా సాంగ్ అది అలాగే ఇంకొక జర్మన్ అంబాసిడర్ చాలా మంది కింద మీరు చూసింది కొద్ది మందిని కింద చాలా మంది చేశారు పాట పెట్టి చేసినప్పుడు ఇప్పుడు మీకు మనం చేస్తున్నాను లాస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఇప్పుడు ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీ తెలిగించిన తర్వాత ట్వంటీ త్రీ కానీ ట్వంటీ టూ కానీ ఆల్మోస్ట్ మోర్ దెన్ త్రీ హండ్రెడ్ పిక్చర్స్ అవి మరి ఓటీటీ సినిమాలు కావచ్చు టీవీ సీరియల్స్ కావచ్చు మన సినిమాలు కావచ్చు కొన్ని బయట దేశాలకు సంబంధించినటువంటి సినిమాలు ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ పిక్చర్స్ షూటింగ్ జరిగాయి అక్కడ లాస్ట్ టూ ఇయర్స్లో మళ్ళీ తిరిగి మీ ప్రభావంతో ఆయన నరేంద్ర మోడీ గారి చొరవతోటి ఇలాగా జీ ట్వంటీ కల్చర్ ముఖ్యంగా టూరిజం సంబంధించి సినిమాలను ఎంకరేజ్ చేస్తూ మీరు తీసుకున్న చొరవ అందులో రామ్ చరణ్కి మీరు ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఇవన్నీ కలిపినప్పుడు ఫస్ట్ నా వైఫ్ తన ఫ్రెండ్స్ తోటి ఎక్కడికి వెళ్దాం ఈ హాలిడే అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపి కాశ్మీర్కి వెళ్ళారు అన్నిటికీ మించి మన భారత జాతీయ జెండా రెపరెపడాడుతున్నారు తెలుసలేదు మా పార్టీ తరఫున మాకు మురళీమ జోషి గారు ఉండేవారు పార్టీ అధ్యక్షుడు అద్వాణి గారి తర్వాత ఆయన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు యాత్ర తీసాం ఏంటో తెలుసా డిమాండ్ అక్కడ శ్రీనగర్లో జాతీయ పతాకం ఎగరడం దానికోసం ఉద్యమం చూడండి ఒక జెండా ఎగరేయడం కోసం ఆడికి మిలిటరీ మధ్యలో పోలీస్ ఫైరింగ్ల మధ్యలో ఒక జెండా మేము జమ్మూ కాశ్మీర్ కానీ ఆపే శర్మంలో అక్కడ నుంచి ఎలిక్ విమానం మిలిటరీ విమానంలో తీసుకుపోయి ఆయన ఒక్కరిని అక్కడ జెండా ఎగ్రిమెంట్ చేసి మనం తీసుకొచ్చారు దల్లేఖని ఉంది అక్కడ ఉన్నది కదా మొన్న ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఇంతకుముందు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఏదైతే మనము డెబ్బై సంవత్సరాల పండుగ జరుపుకున్నాము యాభై వేల మంది అమ్మాయిలు అబ్బాయిలు స్కూల్ పిల్లలు అందరు చేతులలో మూడు రంగుల పతాకాలు పట్టుకొని దల్లేకి చుట్టూ ఉదయం పీసారు అది అది మార్పు ఇంకొకటి నాకు సంతోషం ఏంటంటే మీరు రాజకీయాలకు రాకముందే మీకంటూ ఒక ప్రత్యేక స్థానం సర్వీస్ యాక్టివిటీలు చిరంజీవి ట్రాటబుల్ ట్రస్ట్ చాలా పెద్ద ఎత్తున చేయడం అనేటువంటిది నిజంగా అది చాలా మందికి ఆదర్శమైంది మిమ్మల్ని చూసిన తర్వాత చిరంజీవి గారు పెట్టిన అంత పెద్ద నట్టు పెట్టడం మనం చేయకూడదని వాళ్ళ వాళ్ళ స్థాయిలో పెట్టినటువంటి చాలా సంస్థలు మీ నుంచి స్ఫూర్తి తీసుకొని పెట్టారనేది నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారు కాబట్టి అది గొప్ప విషయం మీకు ఎందుకు వచ్చింది ఐడియా అది ఏదైనా సరే ముందు మన మనసులో తిరిగి ప్రత్యుపకారంగా ఏదైనా చెయ్యాలి అనే భావం ఒకటి ఉంటేనండి అవకాశాలు ఎదురుగా ఉంటాయండి మన ఎదురుగా అలా చూసినప్పుడు ఆ టైంలో రక్తం దొరకక చనిపోయేవాళ్ళు చాలామంది ఉన్నారు అది గర్భస్రావంతో డెలివరీ సమయంలో యాక్సిడెంట్ సమయంలో కొంతమంది క్షతగాత్రులు అట్లాగా లుకేమియా కానివ్వండి క్యాన్సర్ కానివ్వండి ఇలాంటివి తల్సేమియా కానివ్వండి ఇలాంటివి చాలామంది ఉన్నారు ఇంతమంది జనాభా ఉన్న ఈ దేశంలో రక్తం ఇచ్చేవాళ్ళు లేకుండా పోయారు ఎందుకంటే రక్తం అనేది ల్యాబ్ ల్యాబుల్లో తయారు చేసేది కాదు ఒక మనిషి మరొక మనిషికి దానం ఇస్తేనే జరిగేది సో ఆ మాత్రం లేదు లేదు ప్రత్యామ్నాయం లేదు సో ఇది కేవలం మంచి మనసుతో వాళ్ళు ఇచ్చేది వాళ్ళు మోటివేట్ చేయాలంటూ నేను ఏం చేశానంటే నా ఫ్యాన్స్ని ఫస్ట్ మోటివేట్ చేద్దామని దీని ఆవశ్యకత చెప్పడం కోసంగా షార్ట్ ఫిల్మ్స్ కానివ్వండి పెడితే అక్కడ నేను ఇవ్వటం మొదలుపెట్టేసరికి ఈ రోజున రక్తం ఇవ్వడం కోసంగా ముమ్మరంగా ముందుకు రాగలుగుతున్నారంటే దాన్ని ఇనిషియేట్ చేసింది దానికి ముందు ముందస్తుగా దాన్ని మోటివేట్ చేసింది నేను అని చెప్పుకోవడానికి నాకు గొప్ప విషయం అండి కానీ మీరు ఒక ఉద్యమంలాగా తయారు చేశారు దాన్ని ై ఫ్యాన్స్ అండ్ మోటివేట్ అయిన ధర్మాత్ములు మంచి మనసు ఉన్న వాళ్ళు ఎంతో మంది ముందుకు వచ్చారు అందరూ కూడా ఈ సందర్భంగా చేతితో నమస్కరిస్తారు ఇక్కడ మీ గురించి నేను ఇంకోటి విన్నాను మీరు ఏదైతే నా సేవా కార్యక్రమాల గురించి మీరు ప్రస్తావించారో అదే సమయంలో నేను కోవిడ్లో కూడా నేను కొంచెం యాక్టివ్గా ఉండి మా కార్మికులకి సంబంధించి మూడు నెలల పాటు నాలుగు నెలల పాటు నా మిత్రులని సహకారంతో నేను కొంత అమౌంట్ తోటి బాయ్ దాదాపు చాలా పెద్ద చాలా మందికి నేను గ్రాసరీస్ ఇవ్వగలిగాను వాళ్ళకి బయటకు రాని పరిస్థితిలో బట్ అదే పరిస్థితిలో మీరు దేశవ్యాప్తంగా మీరు ముఖ్యంగా ఇక్కడ మన రాష్ట్రానికి సంబంధించి తెలంగాణలో మీరు ఫ్రంట్ లైన్లో ఉండి ప్రతి వాళ్ళని పరామర్శిస్తూ ప్రతి హాస్పిటల్కి వెళుతూ ఎవరైతే ఆ రోజున ఫ్రంట్ లైన్ హీరోస్ ఉన్నారో వాళ్ళందరినీ పరామర్శిస్తూ మీరు అద్భుతంగా పెద్ద ఎత్తున చేశారు అదే కాకుండా మన ఇండియా లెవెల్లో మీరు కరోనా కమాండ్ కంట్రోల్ రూమ్ ఎస్ కరోనా కమాండ్ కంట్రోల్ రూము మీకు మీ ఆధ్వర్యంలో జరిగింది అప్పుడు మీరు చేసిన సేవల గురించి దేశం దేశం ప్రస్తావించారు అంటే అప్పుడు నోడల్ మినిస్ట్రీ హోమ్ మినిస్ట్రీ ఉండింది ఏమైనా డైరెక్షన్స్ దేశానికి ఇవ్వాలన్నా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వాలన్నా లాక్డౌన్ ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టకూడదు ఎప్పుడు పెట్టాలా లాక్డౌన్లో ఏ స్థాయికి వెళ్ళాలా అన్నీ కూడా హోమ్ మినిస్ట్రీ ఇచ్చేది నేను అప్పుడు హోమ్ మినిస్ట్రీలో ఉన్నాను ప్రజలకు రోజువారీ అవసరమైనటువంటి ఇరవై నాలుగు మినిస్ట్రీస్ ముగ్గురు జాయింట్ సెక్రటరీస్ ఒక్కొక్క మినిస్ట్రీ నుంచి ఎనిమిది ఎనిమిది గంటల్లో చొప్పున హోల్ నైట్ టు డే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ బ్యాచ్ కరోనా కంట్రోల్ లో కూర్చోవాలి ఆ రకం కూర్చున్నప్పుడు దానికి యాజ్ అ మినిస్టర్గా నన్ను ఇన్ఛార్జ్ పెట్టారు ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు చాలా అద్భుతంగా నేను కూడా ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్ ఆఫీసులోనే పడుకున్నాను మిలిటరీ విమానాలలో ఆక్సిజన్ పంపించాను మీకు తెలుసు మిలిటరీ విమానాలు ఒక విమానం ఢిల్లీ నుంచి ఆక్సిజన్ తీసుకొని వస్తే గ్రీన్ ఛానల్ ద్వారా హైదరాబాద్ సికింద్రాబాద్ స్టేషన్ వరకు కూడా ఎక్కడ ఆగకపోయేది అంత నెట్వర్క్ గ్రీన్ ఛానల్ అంటారు ఆ రకం విమానాల ద్వారా నేను గాంధీ హాస్పిటల్కి ఆల్మోస్ట్ పన్నెండు సార్లు పోయాను లోపలికి ఎవరైతే వెంటిలేటర్ మీద పేషెంట్స్ ఉంటారో వెంటిలేటర్ నేను బుక్ ఒకటి ప్రింట్ చేశాను వెంటిలేటర్ మీద పేషెంట్ దగ్గరకుని దగ్గరగా మాట్లాడాను దేవుడి మీద భారం తిరిగాను ఆ రకంగా ఎందుకు వెళ్ళాను ఏదో పబ్లిసిటీ కోసం కదా డాక్టర్లు పనిచేస్తున్నారు అక్కడ సపోర్ట్ ఇవ్వడం అలా శానిటేషన్ సిబ్బంది పనిచేస్తారు క్లీన్ చేయడం వాళ్ళు పనిచేస్తున్నప్పుడు మనం వాళ్ళని గాలి కొద్ది చేసి మీరు పనిచేయండి మేము రాజకీయ నాయకులు మేము ఇళ్ళు ఉంటాము మేము రాము అని కూడా దాన్ని తట్టి నేను నేను లోకల్గా ప్రజాప్రతినిధిని ఎంపీని అని చెప్పి మా ఇంట్లో భయపడుతున్నా అందరూ భయపడుతున్నా ప్రెస్ వాళ్ళందరూ వచ్చేవాళ్ళు ప్రెస్ వాళ్ళందరినీ గేట్ కాడ బయట మెయిన్ గేట్ కాడ నా ఇక నేను పోయేవాన్ని మొత్తం చూసేవాడిని ఆ సూపర్ కూడా నాతో పాటు లోపలికి వచ్చేవాడు ధైర్యం చేసి నేను వెళ్ళినప్పుడు ఆ రకంగా పూజారులు ఉంటారు దేవాలయాలలో పూజారులు కూడా చాలా పేదవాళ్ళు ఉంటారు మీకు తెలుసు వాళ్ళకు దేవాలయాన్ని క్లోజ్ అయినాయి కదా ఆ టైంలో పూజారులు అందరికీ గ్రాసరీస్ పంపించడము మీలాంటి వాళ్ళ దగ్గర పెద్దవాళ్ళ దగ్గర సాయం తీసుకొని మా కార్యకర్తలకు పంపించడము పోలీస్ స్టేషన్లో పోలీసుకు పంపించడము హోంగార్డ్స్కి పంపించడము ఈ రకంగా నేను కూడా కొద్దిగా గొప్ప చేశాను ఇక్కడ మా వాళ్ళతో కలిసి నా కాన్స్టెన్సీ చూసి ఈవెన్ నా పార్టీలో ఉన్నటువంటి నాకు పనిచేసినటువంటి పేద కుటుంబాల కార్యకర్తలకు కూడా గ్రాసరీస్ పంపించాను నేను ఆ రకంగా కూడా వర్కౌట్ చేశాను మీ కుటుంబంలో కూడా చాలామంది మీకు బంధువులు సినిమాలు వచ్చారు అందులో ఇద్దరు ప్రముఖంగా మీ అబ్బాయి చరణ్ గారు కావచ్చు మీ సోదరుడు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు వాళ్ళిద్దరిట్లో మీకు నచ్చిన సినిమా ఏముంటుంది పవన్ కళ్యాణ్ సినిమాల్లో నాకు తొలి ప్రేమ ఒకటి చాలా ఇష్టం భద్రీ ఇష్టం అలాగే జల్సా అనే ఇంకో సినిమా అత్తారెడ్డి దారేదైతే దారిదు చాలా విషయం అవి తను చేసినవి సినిమాలు అయినా అన్నీ కూడా నువ్వు అద్భుతమైన సినిమాలు ఒకటి రెండు తప్ప అండ్ చరణ్ రెండో సినిమా మగధీర నవ్వుతున్న భవిష్యత్ మీరు అసెంబ్లీలో నాకు వచ్చి చెప్పారు ఏది మగధీరా రిలీజ్ అయిన రోజు ఉన్నారు మీరు జ్ఞాపకం జ్ఞాపకముందు లేదు మీకు చాలా బాగా నడుస్తుంది మా అబ్బాయి మీరు అసెంబ్లీలో కూడా చెప్పారు మాకు మామూలుగా మాట్లాడుతున్నాడు మగదీర చాలా అద్భుతంగా వచ్చింది చిరంజీవి అని మీరు ఎంత సంతోషపడిపోయారో